శ్రీమాత్రే నమః. Jhansi Trending Shorts ఛానల్కు స్వాగతం. మీరు గనక మన ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని డివోషనల్ స్టోరీస్ కోసం మన ఛానల్ని అందరికీ షేర్ చేయడం మర్చిపోవద్దు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ అయితే ఇవ్వండి.
మూడవది కాలభైరవుడు. కాలభైరవ దర్శనం చెయ్యకుండా అసలు కాశీపట్టణం నుంచి వెళ్ళాం. ఎందుకని అంటే కాలభైరవుని యొక్క అనుమతి లేకుండా కాశీపట్టణంలోకి ప్రవేశించరు. కాలభైరవుని యొక్క అనుమతి లేకపోతే కాశీపట్టణంలో ఉండలేడు. కారణం ఏమంటే, ఒకానొకప్పుడు ఒక పెద్ద సభ, ఆ సభలో బ్రహ్మగారికి ఎందుకో అహంకారం వచ్చింది. వచ్చి నేనే పరతత్వాన్ని, నాకన్నా గొప్పవాడు లేడన్నాడు. ఇదే వాదన శ్రీ మహావిష్ణువు చేశారు అక్కడుండి, నేనే పరతత్వాన్ని, నాకన్నా గొప్పవాడు లేడు. ఎవరు చెప్పాలి ఈ విషయాన్ని? ఇద్దరిలో ఎవరిని? వేదం చెప్పాలి. అందుకని చతుర్వేదములను పిలిచారు. వేదములు ఒకదాని తర్వాత ఒకటి వచ్చి పరమశివుడు మహానుభావుడు చంద్రశేఖరుడు, ఆ ఏనుగు తోలు ఉత్తరీయంగా వేసుకున్నటువంటి వాడు గంగాధరుడు, ఆయన ఆ పరతత్వం అన్నాయి. ఋగ్వేదం అలాగే చెప్పింది, యజుర్వేదం అలాగే చెప్పింది, సామవేదం అలాగే చెప్పింది, అథర్వేదం అథర్వణ వేదం అలాగే చెప్పింది. అయినా కలహించుకుంటూ ఉంటే ప్రణవము వారి మధ్యకు వచ్చింది. ఆ ఓంకారంలోంచి పరమేశ్వర స్వరూపం వ్యక్తమైంది. వ్యక్తమై ఆయనే కాలభైరవ స్వరూపాన్ని పొందాడు. పరమశివుడే కాలభైరవుడిగా మారాడు. మారి ఆయన వెంటనే ఏం చేశాడంటే, ఈ వాదన చేస్తున్నటువంటి బ్రహ్మగారికి ఐదు తలకాయలు ఉండేవప్పుడు. నాకు ఐదు తలలు, శివుడికి ఐదు తలలు, సద్యోజాత అఘోర తత్పురుష వామదేవ ఈశానములని శివుడికి ఐదు తలలు, ఐదు తలలు ఐదు తలలు, ఏమిటి శివుడు నాకన్నా గొప్ప అన్నాడు. ఐదు తలలు ఐదు తలలు అన్నాడు కాబట్టి ఓ గోటితో ఇలా గిల్లేశాడు తలకాయ. ఆ సందర్భాన్నే శంకరుడు సౌందర్యలహరిలో స్తోత్రం చేశారు. మృణాళీ మృద్వీనాం తవ భుజలతానాం చతసృణాం అంటూ, అమ్మా ఆ రోజున మీ ఆయనున్నాడే, నకేభ్య సంత్రసన్ ప్రథమ మథనాదంధకరిపోహో. ఆ రోజున ఇలా గిల్లేశాడు ఐదో తలకాయ బ్రహ్మగారిది. నాలుగు తలకాయలే ఉన్నాయి బ్రహ్మగారికి. ఓ తలకాయ గిల్లేసిన వాడు మిగిలిన నాలుగు గిల్లేడేమిటి? అది గిల్లేస్తాడేమో అని బ్రహ్మగారు ఏం చేశాడంటేట, పార్వతీదేవి వంక చూసి, అమ్మా అమ్మా నీ చేతులకి నాకు ఓ సంబంధం ఉంది, నీ చేతులు తామర పువ్వుల్లా ఉంటాయి. మళ్ళీ శంకరాచార్యులు వారితో చాలా ఆ పేచీ అండోయ్, ఆయన ఏది చెప్పినా అలా ఉంటుంది. అమ్మవారి చేతులు తామర తూడుల్లా ఉంటాయి, చివర అమ్మవారి పాణి తామర పువ్వులా ఉంటుంది అన్నారు ఓ శ్లోకంలో ఆయన. మరి తామర తూడులా ఉండి చివర తామర పువ్వులా ఉంటే తామర తూడికి పొక్కులు ఉంటాయిగా, చిన్న చిన్న పొక్కుల్లో ఉంటాయి. మీరు ఎప్పుడైనా తూడు పట్టుకు చూస్తే తెలుస్తుంది, చిన్న చిన్న పొక్కులు ఉంటాయి. మరి అమ్మవారి చేతులకు పొక్కులు ఉండకూడదుగా సాముద్రికంలో. మరి ఈ పొక్కులు ఎక్కడవని అడిగారు. మరి ఎలా సరిపోతుంది సమాన ధర్మం తామర తూడికి తామర పువ్వుకి అన్నారు. వెంటనే శంకరులు అన్నారు తర్వాతి శ్లోకంలో, శివా శివని అంటే పరమశివుణ్ణి కౌగిలించుకున్నప్పుడు ఆమె శరీరంలో వచ్చినటువంటి పులకరింతలకి శరీరం మీద వచ్చిన అంకురములే ఆ పొక్కులు అన్నాడు. ఇంకెవరేం చెప్తారు? కాబట్టి బ్రహ్మగారు అన్నారు, అమ్మా నీ చేతులు తామర పువ్వుల్లా ఉంటాయి, నేను తామర పువ్వులోంచి పుట్టాను, అందుకని మన ఇద్దరికీ ఓ అనుబంధం ఉంది. మీ ఆయన గిల్లేస్తున్నాడు నా తలకాయలు, అందుకని నీ నాలుగు చేతుల కింద నా నాలుగు తలకాయలు పెడతాను, ఆయన గిల్లేయడానికి మళ్ళీ చేయి పెడితే నువ్వు ఇలా తోసేయమ్మా అన్నారు. చూడండి, భర్త ఏదో కోపం వచ్చి పిల్లకేదో బుగ్గ గిల్లేద్దామంటే తల్లి ఇలా తోసేస్తుంది స్వతంత్రంగా. అలా అమ్మవారి నాలుగు చేతుల కింద బ్రహ్మగారు నాలుగు తలకాయలు పెట్టేట. పెడితే అమ్మవారు శివుడు గిల్లేద్దాం అనుకుంటుంటే ఇలా ఇలా నాలుగు చేతులతో తోసేసి ఊరుకుందరు పిల్లాడు ఏదో అన్నాడు అని ఇలా తోసేసి తోసేస్తే అప్పుడు బ్రహ్మగారు తల్లి నన్ను బతికించావమ్మా అని శతరుద్రీయంతో పరమేశ్వరుణ్ణి స్తోత్రం చేశారు. శ్రీ మహావిష్ణువు శాంతి మంత్రాలతో స్తోత్రం చేశారు. అప్పుడు లోకానికి ధర్మం చెప్పవలసినటువంటి విద్యాస్వరూపం కదా శివస్వరూపం. ఆయన అన్నాడు, బ్రహ్మగారి ఐదవ తలకాయ గిల్లేసినటువంటి స్వరూపమైన కాలభైరవ స్వరూపం ఏదుందో ఆ కాలభైరవ స్వరూపాన్ని ఏ తల గిల్లాడో ఆ బ్రహ్మ పుర్రె అంటుకుంటుంది బ్రహ్మహత్యా పాతక రూపంలో. కాబట్టి ఇప్పుడు ఈ పాతకం పోవాలంటే నువ్వు ఆ కపాలాన్ని చేత్తో పట్టుకుని మూడు లోకములు తిరుగుతూ భిక్షాటన చెయ్యన్నారు. అంటే కాలభైరవ స్వామి బ్రహ్మపుర్రె చేతిలో పట్టుకుని మూడు లోకాల్లో భిక్షాటన చేస్తున్నారు. మూడు లోకాలు తిరిగారు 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 తిరిగారు, చిట్ట చివరికి విష్ణులోకానికి వెళ్ళారు. లక్ష్మీనారాయణులు చూసి మహానుభావుడు శివస్వరూపంతో సమానమైన వాడు రమ్మని లోపలికి పిలిచి ఆయనకి అమృతాన్నం పెట్టారు. ఆ అమృతాన్నం తిని ఆయన అన్నీ తిరిగి కాశీ వచ్చారు. కాశీలోకి పాపమే రాదు, పాతకం ఎక్కడ వస్తుంది? కాబట్టి ఆయన చేతికున్నటువంటి బ్రహ్మహత్యా పాతకానికి సంబంధించిన బ్రహ్మగారి ఐదవ తలకాయ ఊడి కింద పడిపోయింది. కింద పడిపోయిన తర్వాత ఆయన లోపలికి వచ్చారు. లోపలికి వచ్చాక పరమశివుడు సంతోషించారు, నా మాటకి ఇన్ని లోకాలు తిరిగి వచ్చావు, నీ చేతి పుర్రె ఊడిపోయింది, కాబట్టి నిన్ను ఇవాళ నుంచి ఏడుగడ కింద పెడుతున్నాను, కాశీపట్టణానికి అంతటికీ పరిపాలకుడు నువ్వే, నువ్వే కాశీపట్టణాన్ని పరిపాలిస్తావు, నీ అనుజ్ఞ లేకుండా లోపలికి రారు, నీ అనుజ్ఞ లేకుండా పైకెళ్లరు, నీ దగ్గరికి వచ్చి ఎవరు దర్శనం చేసి వెడతారో వారికి భైరవ దండన ఉండదు. ఎందుకంటే ఆయన పేరే కాలభైరవ. మనం చూడండి, ఇదంతా అయిపోయిన తర్వాత గంగ పూజ అని చేస్తాం, భైరవ పూజ అని. అప్పుడు గంగ చెంబులన్నీ అక్కడ పెట్టి పూజ చేస్తాం గంగకి. పూజ ఎందుకు చేస్తాను నేను మీకు మొన్ననే మనవి చేశానండి. గంగకి పూజ చేసి ప్రసాదం తీసుకుంటాం. కాలభైరవుడి పూజ అని ఓ కుక్కను తీసుకొచ్చి ఆ కుక్క మెడలో గారెలు దండేస్తాం. ఎందుకది అంటే భై అంటే కుక్క చూడండి భౌ అని మీద పడుతుంది, అదే భై. రవా అంటే శబ్దం.
ఏది భౌ అని అరుస్తుందో అదే భైరవ. ఆ శబ్దం చేస్తోంది కాబట్టి దాని పేరే భైరవ. కాలభైరవ, కాలస్వరూపంలో అరుస్తాడు ఆయన. ఎప్పుడు అరుస్తాడంటే శాస్త్రంలో మాట చెప్తారు, జీవుడు శరీరంలోంచి పైకి వెళ్ళిపోయిన తర్వాత అత్యంత వేగంగా తీసుకెడతారు. అతను వెళ్ళవలసిన స్థానాన్ని చూపిస్తారు. ఇక్కడికి వస్తున్నావు నువ్వు, నువ్వు చేసిన పాపపుణ్యములకి ఇక్కడికి తీసుకొస్తున్నావని చెప్పి మళ్ళీ వెంటనే తీసుకొచ్చి పదకొండు రోజులు ఎక్కడ శరీరం వదిలాడో అక్కడే ఉంచుతారు. అప్పుడు ఇంట్లో వాళ్ళు పెట్టి తీసి వీడు సంపాదించింది ఇదే అని తిట్టుకున్న తర్వాత వచ్చేస్తాను లేని వెళ్ళిపోతాడు. పదకొండు రోజులు అట్టే పెడతారు. అందుకే పదకొండు రోజులు అశౌచం పాటిస్తారు జ్ఞాతులందరూ, ఆనంద హోమం అని చేస్తారు తర్వాత శ్మశానంలో. అయ్యా వీళ్ళందరినీ అనుగ్రహించండి, మీరు వెళ్ళిపోండి పితృస్థానానికి. కాబట్టి మహానుభావుడైనటువంటి భైరవుడు ఏం చేస్తాడంటే పదకొండు రోజులు దాటిపోయిన తర్వాత జీవుడు ప్రయాణం మొదలు పెట్టగానే చీకట్లో వెడుతుంటే భయంకరమైన కుక్క రూపంలో తరుగుతాడు. అప్పుడు దా అన్నవాడు లేక, తనని ఆదుకునేవాడు లేక, పలికేవాడు లేక పిచ్చి కేకలు పెడుతూ పరుగులు తీస్తాడు. ఆ కుక్క తరిమి కరుస్తుంది. పరిగెత్తి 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 దాహంతో అలమటించిపోతూ అగ్నిహోత్రంతో ఉన్న జ్వాలలతో కూడిన యమద్వారంలోకి ప్రవేశిస్తాడు. ఈ భయంకరమైన బాధ తప్పిపోవాలి అంటే ఒకే ఒక్క తిథి అలా అనుగ్రహించగలదు, కార్తీక పౌర్ణమి. కార్తీక పౌర్ణమి నాడు జ్వాలాతోరణం చేసి జ్వాలాతోరణంలో పరమేశ్వరుడితో కలిసి ఎవరు వెడతారో వాళ్ళని కుక్క తరమదు, అగ్నిద్వారంలోంచి యమసదనంలోకి వెళ్ళడు, పరమేశ్వరుడు తోడుగా ఉండి తీసుకెళ్ళిపోతాడు. అది ఒక్క కార్తీక పౌర్ణమి నాడే జ్వాలాతోరణం. అందుకే అంత గొప్ప తిథి కాని దాటిందా వచ్చే కార్తీక పౌర్ణమి వరకు లేదు. ఇహమునందు ఆ గడ్డి తీసుకెళ్లి సగం కాలిన గడ్డి గడ్డివాములో పెడితే ఆ గడ్డి తిన్న పశువులన్నీ సంతోషంగా ఉంటాయి, పశువుల మేతకి లోటు రాదు. కొంత గడ్డి ధాన్యాగారంలో వేస్తే ధాన్యానికి లోటు రాదు. ఏకకాలమునందు ఇన్ని ప్రయోజనములను ఇవ్వగలిగినది కార్తీక పౌర్ణమి నాటి జ్వాలాతోరణం ఒక్కటే. అందుకే రేపు సాయంకాలం జ్వాలాతోరణం చేసి నేను పరమేశ్వరుడితో జ్వాలాతోరణం కిందే పెడతాను. మీరెవరైనా వస్తే రండి, ఇంకెక్కడికైనా పెడతానంటే మీ ఇష్టం, నాకు జ్వాలాతోరణమే ముఖ్యం, నేను జ్వాలాతోరణం కిందే పెడతాను, ఇక్కడే నిర్వహణ చేస్తాను జ్వాలాతోరణాన్ని. కాబట్టి ఆ భైరవ, ఆ కుక్క తరుగుతుంది. ఆ తరిమేటటువంటి కుక్క స్వరూపమే దండన విధిస్తాడు ఆయన, దండించగలడు. అందుకే భైరవ దండన అంటారు. మీరు ఇంకా మానసాదేవి మొదలైన క్షేత్రాల కడితే బెత్తం పెట్టి కొడతారు, భైరవ దండన ఇక్కడ పూర్తయిపోయింది నీకంటారు. చేసిన తప్పులకి ఇక్కడ కొట్టేశాను నిన్ను, ఇక్కడతో తీసేశాను లేను. ఆయన మహానుభావుడు ఏం చేస్తాడంటే ఈ కాశికా పట్టణమునకంతటికీ పరిపాలకుడు ఆయన. అందుకే విశ్వనాథుడు ఎదురుగుండా కూడా ఉంటాడు. మళ్ళీ వేరొక చోట కూడా ఉన్నది కాలభైరవ క్షేత్రం.
అంతటి మహానుభావుడైనటువంటి కాలభైరవుడికి మనం భైరవ స్వరూపం కాబట్టి కుక్క రూపంలోనే తీసుకొచ్చి పూజ చేసి ఆయన మెడలో గారెల దండ వేస్తాం. అంటే న్యాయానికి మాంసం పెట్టాలి, కానీ మాంసము నివేదనగా ఆచారంలో పెడితే, పూజలో పెడితే పూజ ఉగ్ర పూజ అవుతుంది. కాబట్టి పూజ సాత్వికంగా చెయ్యాలి భక్తితో. కాబట్టి పూజని భక్తితోనే చేసి చిట్ట చివర ఏం చేస్తామంటే మాంసానికి కలియుగంలో ప్రత్యామ్నాయం ఏది అంటే గారె. అందుకే త్రేతాయుగం వరకు తర్వాత కూడా బ్రాహ్మణులు కూడా మాంసం తిన్నారు. తద్దినంలో బ్రాహ్మణులకు కూడా మాంసం పెట్టేవారు. అందుకే కదా ఆ వాతాపి వాళ్ళ దగ్గరికి అగస్త్యుడు వెళ్ళినప్పుడు మాంసంతో తద్దినం పెట్టగలిగారు. కలియుగంలో వద్దంటేనే తినేస్తున్నారు వీళ్ళు. ఇక తినంటే ఇక ఏమి ఉండవు లోకంలో జీవులని చెప్పి కలియుగంలో గారె తిని తప్ప మాంసం తినద్దన్నారు. అందరినీ కాదు నేను చెప్తున్నది, కొందరిని. కాబట్టి ఆ గారె మాంసమునకు ప్రత్యామ్నాయం కాబట్టి సాత్వికారాధన ఎందు గారెలు దండకత్తి భైరవుడికి వేస్తారు. వేసి ఆయనకి నమస్కారం చేస్తే కుక్కని కాదు చూసేది, భైరవుణ్ణి చూడాలి. కాలభైరవుడికి మాల వేశారనాలి, కుక్కకి దండ వేశారనకూడదు. అలా చూసి నమస్కరిస్తే ఆ ఉపాధి ఎందు కాలభైరవుడుండి పూజ స్వీకరిస్తాడు. అందుకని కాలభైరవ పూజ. ఆయన ఎంత కోపంగా ఉంటాడో అంత సాత్వికుడు కూడా. శివభక్తి తత్పరుల యందు అంత మర్యాదతో ఉంటాడు. తనని ఆశ్రయించిన వాళ్ళని అంత కాపాడతాడు. ఎవరు భక్తి లేకుండా తిరుగుతాడో వాని యందు ఆయన పేరేమిటో తెలుసా అండి అసలు? క్రోధ భైరవదేవుండు ఆయన పేరు, అసలు పేరు. కాలభైరవుడు అంటున్నాం కానీ అసలు ఆయన పేరు క్రోధభైరవదేవుండు. అందుకే దీని గురించి చెప్తూ కాలభైరవ చరిత్ర చెప్తూ ఒక మాట చెప్తారు. అజుడు తానధికుండననసు నహి అహంకరింప కరనఖాగ్రమునత చిరము త్రుంచి సాకారమగు బ్రహ్మహత్యతో తనుదేరి మూడు లోకంబులు సంచరించి వైకుంఠమున శ్రీరమావైకుంఠులర్చింప అమృతభిక్షాసనం వాహరించి కాశికాకంఠోపర నగర దేశంబున పగులవైచెను కరంపు బ్రహ్మ పునుక ఆధిపత్యంబు పడసే కామారి చేత, పరమశివుని చేత కాశీపట్టణంలో అధికారాన్ని పొందాడు. అందుకని ఆధిపత్యంబు పడసే కామారి చేత పురియవైచిన సోన కాపురము చేసే కాశికాస్థానమునకు ఎడుగడయు చూపే క్రోధభైరవదేవుండు కుంభజన్మ. సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని అడిగారు అగస్త్య మహర్షి, కాశికాపట్టణ వైభవం చెప్పు నాకని అడిగారు. అడిగితే కాలభైరవుడి యొక్క వృత్తాంతం చెప్తూ అప్పుడు చెప్పారు. అందుకని కుంభజన్మ. అగస్త్య మహర్షిని పిలిచి సుబ్రహ్మణ్యుడు కాశీ వైభవం చెప్తూ కాలభైరవ వైభవం చెప్పాడు.
అందుకని మహానుభావుడు ఆయన దర్శనం చేసుకుని తాడు కట్టుకుంటారు. అందుకే స్వామి నీ రక్షణ కోరుతున్నాం, నీ దెబ్బ మాకొద్దు, తెలిసో తెలియకో తప్పులు చేస్తే మమ్మల్ని క్షమించు. ఇటువంటి కాశీపట్టణంలోకి ప్రవేశించడం అంటే ఆయన అనుగ్రహం లేకుండా లోపలికి రాలేం. నేను అందుకే మీతో ఓ మాట మనవి చేశా కాకినాడలో. నేను యథాశాస్త్రం చెప్పాను, నేనే అబద్ధం చెప్పలేదు. కాశీ వెడతాను అని కానీ మీరు సంకల్పం చేసి పెట్టి సర్దుకోవడం మొదలుపెట్టి టికెట్ కానీ తీసుకున్నారనుకోండి, ఎక్కడెక్కడ ఉన్నటువంటి భూత పిశాచములు వస్తాయి. ఎందుకో తెలుసా? వీడు కాశీ వెళ్ళిపోతాట, వీడు కాశీ వెడితే వీడి పాపాలు కాలిపోతాయి, వీడు తరిస్తాడు. మన బతుకు ఇలాగే ఉంది. కాబట్టి మన సంఖ్య పెంచుకోవాలంటే వీడు వెళ్ళకూడదు కాశీ అని కాశీ వెళ్లకుండా అడ్డుపడతాయి. అందుకే కాశీకి పెట్టి సర్దుకునేటప్పుడు టిక్కెట్లు తీసుకోగానే తప్పకుండా ఈశ్వరుణ్ణి ప్రార్థన చెయ్యాలి. అయ్యా మాకు కాశీపట్టణ ప్రవేశమునకు ఏ అధికారము లేదు, నిజానికి మా అంత పాపిష్ఠ జీవనము ఎవ్వరికీ ఉండదు, అన్ని తప్పులు చేశాం, అయినా కాశీ రావాలనుకుంటున్నాం. నువ్వు తండ్రివి, మా అమ్మ అన్నపూర్ణ, మీరిద్దరూ మమ్మల్ని అనుగ్రహించి మీరే మమ్మల్ని లోపలికి తీసుకొచ్చి కూర్చోపెట్టి మాకు కాశికాపట్టణ ప్రవేశం చేయించి మా పాపములను కాల్చివేయండి అని అడగాలి. అడిగితే కాలభైరవుడు అనుగ్రహించి తీసుకొస్తాడు. అందుకే కాశీపట్టణానికి బయలుదేరే ముందు టిక్కెట్లు కూడా అయ్యప్ప స్వామి వారి పాదాల మీద పెట్టి పూజ చేసిన తరువాత టికెట్లు ఇవ్వడానికి కారణం అదే. కాశీపట్టణ ప్రవేశం అభ్యున్నతి కారకం కావాలి, జీవుడు తరించాలని అంత జాగ్రత్తగా ఆ ప్రయాణానికి ముందే టికెట్లు ఇచ్చి మిమ్మల్ని రైలు ఎక్కించడానికి కారణం అదే, ముందు ఇవ్వకుండా. కాలభైరవ అనుగ్రహం చేతనే మనం కాశీపట్టణ ప్రవేశం చెయ్యగలం తప్ప అన్య విధంగా చెయ్యలేము అని మా గురువు గారు నాతో అంటుంటారు. నేను పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు, కానీ నాతో ఆయన చాలా కుటుంబాలు చెప్పారు. నాయనా ఒరే, వీడు మొఘల్ సరాయి దాకా వీళ్ళు వచ్చేసారా, కాశీపట్టణంలోకి వెళ్ళలేకపోయారు. కాశీపట్టణ ప్రవేశం కాశీ వెళ్ళొస్తానంటే వెళ్ళొచ్చేది కాదురా, ఈశ్వర కృప ఉన్నవాడే కాశీ ఎందు ప్రవేశిస్తాడు. కాశీపట్టణం కాశీపట్టణం రా అని పొంగిపోతుంటారు. కాబట్టి కాశీపట్టణం ఒక్కదానికే నియమం. ఈ ఊరు గాని వస్తానన్నారా ఎన్ని ప్రతిబంధకాలు సృష్టించాలో అన్ని సృష్టిస్తారు. మీకు ఇంకొక ఆశ్చర్యకరమైన విషయం చెప్తాను, మీరు అనుభవంలో గ్రహించండి. కాశీపట్టణానికి వచ్చేటప్పుడు ఉన్నంత సంతోషంగా తిరుగు ప్రయాణం ఇప్పుడు ఉండదు. ఎందుకో తెలుసా అండి? ఒక్కటే కారణం, కాశీకి మీరు వచ్చే ముందు కాలభైరవుడు తీసుకొస్తున్నాడు. మీరు కాశీ దాటి వెడుతున్నారంటే మీరు సంసార కూపంలోకి వెడుతున్నారు. అందుకే అల్లరి మొదలు. రావ వచ్చేటప్పుడు అంత అందంగా ఉంటుంది, వెళ్ళేటప్పుడు కొన్ని ఇబ్బందులతో వెళుతూ ఉంటారు. అదే కాశీపట్టణం నుంచి తిరిగి వెళ్ళేటప్పుడు వచ్చేటటువంటి పరిస్థితి. సాధారణంగా కొంచెం సాధకులైన వాళ్ళని అడగండి, మీకు చెప్తారు యథార్థం అండి ఇదని. నేను ఎన్నో చోట్ల చదివాను కూడా.
కాబట్టి కాశీ కాశీ, కాలభైరవుడు కాలభైరవుడే. అందుకే కృతజ్ఞత నిలబెట్టుకోవడానికి ఈశ్వర మళ్ళీ మమ్మల్ని కాశీపట్టణ ప్రవేశం చేయించు అని అడగడం కోసమని ఇంటికి వెళ్ళిన తర్వాత గంగ పూజ చేస్తారు. చేసి కాలభైరవ పూజ చేసి చక్కగా బంధుమిత్రులందరినీ పిలిచి భోజనం చేస్తారు. అందుకు కదూ మళ్ళీ కాకినాడ వెళ్ళిన తర్వాత గంగ పూజ చేయిందంటే ప్రతి వాళ్ళు నన్ను రమ్మంటారు, నేను ఇల్లు రాను. అందుకే సామూహిక గంగ పూజ పెట్టుకుంటే అందంగా కూడా ఉంటుంది. ఇంతమందిని కలిసి ఇన్ని దంపతులు కూర్చుని గంగ పూజ చేసి ఇంతమంది మీ బంధుమిత్రులతో కలిసి పలహారం చేసి కాశీ ముచ్చట్లన్నీ మధ్యాహ్నం వరకు చెప్పుకుని కాశీ పట్టణం యొక్క వైభవం గురించి మాట్లాడుకుని భజనలు చేసుకుని మధ్యాహ్నం పన్నెండు గంటలకి ప్రసాదం దేవాలయంలో అయ్యప్ప స్వామి గుడిలో చేసి అప్పుడు ఇంటికి వెళ్ళిపోతాం. కాబట్టి కాలభైరవుడంటే అంత గొప్ప స్వరూపం. కాబట్టి క్రోధభైరవ దేవుండు కుంభజన్మ. ఈ దివోదాసు వృత్తాంతంతోనే అనుబంధం ఉన్నటువంటి వారు శ్రీ మహావిష్ణువు. గణపతితో కలిసి పరమశివుణ్ణి కాశీపట్టణానికి మళ్లీ తీసుకురావడంలో ఎనలేని పాత్ర పోషించారు మహానుభావుడు. శివకేశవులు ఎక్కడున్నా అంతే, వారి మధ్య ఏ భేదము ఉండదు. ఆయన ఇక్కడికి వచ్చి కాశీపట్టణానికి వచ్చి ఈ కార్యం అంతా అయిపోయిన తర్వాత శివుడు పార్వతి వచ్చేశాక అమ్మయ్యా అన్నీ పూర్తయిపోయాయి అని సంతోషంగా కార్యం అంతా అయిపోయిన తర్వాత కాస్త విశ్రాంతి తీసుకుంటున్న గోపాలకృష్ణ గారిలా ఆయన చిట్ట చివరికి వెళ్ళి గంగా ఒడ్డున ఓ ఎత్తైన ప్రదేశంలో ఓ శిల మీద కూర్చుని ఆయన అక్కడి నుంచి గంగానది వంక చూస్తూ.